దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం కీర్తన నూట నలభై మూడు అధ్యాయం ఆరో వచనం. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణం నీ కొరకు ఆశపడుచున్నది. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమున ఆసీనులై ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుని యొక్క నడక పడక చర్యలన్నిటినీ కూడా బాగుగా మరి పరిశీలన చేస్తూ ఉన్నారు. దేవునికి మరుగైనది లోకంలో ఏదీ లేదు. మానవుని యొక్క హృదయము అంతరంగమును బాగుగా ఎరిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. అయితే మీరు ఎటువంటి సమస్యలో, ఎటువంటి ఇబ్బందులో, ఎలాంటి వేదనలో మీరు ఉన్నారో దేవుడు సమస్తమును కూడా చూస్తూ ఉన్నారు. అయితే మీరు ఆయన తట్టు చేతులు చాపి ప్రార్థన చెయ్యండి. తప్పకుండా ఆయన తన పరిశుద్ధ స్థలములో నుండి మీకు సహాయం చేస్తారు. మరి ఎండిపోయినటువంటి స్థితి అంటే మీ జీవితంలో ఆశీర్వాదము, ఆరోగ్యము, నెమ్మది, సమాధానం, సంతోషము లేకుండా మీరు ఉంటూ ఉన్నారేమో. అయితే మీరు ఆయన మీద ఆశ పెట్టుకొని మీరు ఆయనను వేడుకొనండి. తప్పకుండా దేవుడు మీకున్నటువంటి ఆ యొక్క వేదనకరమైన, బాధాకరమైన, ఇబ్బందికరమైనటువంటి ఆ పరిస్థితుల్లో నుండి బయటికి తీసుకుని వస్తారు. ఆయన విడిపించుటకు, రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు కనుక ఆయన వైపు మాత్రమే తిరిగి మనం ప్రార్థించేవారిగా ఉండాలి. నిన్ను రక్షించడానికి, నిన్ను విడిపించడానికి ఎల్లప్పుడూ ప్రభు సిద్ధ మనసు గలవాడై ఉన్నారు. మీరు ఆయన తట్టు తిరిగి ప్రార్థన చేయండి. తప్పకుండా దేవుడు ప్రత్యేకమైనటువంటి సహాయము నీ కొరకు ఆయన పంపిస్తారు. కనుక ఈ దినాన మీరు కలిగి ఉన్నటువంటి సమస్యలు బట్టి కలవరంతో, భయంతో, దిగులుతో, విచారముతో కృంగిపోవద్దు. కానీ యేసయ్య వైపు తిరిగి మీరు ప్రార్థన చేసి గొప్ప విడుదల పొందుకొని ఎంతో సంతోషం, సమాధానం మీ యొక్క జీవితంలో మీరు కలిగి ఉండండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఎంతో గొప్పగా ఆశీర్వదించబోతున్నారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, స్వస్థపరచండి. వారికి, వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. వారి ప్రతి పాప దోషములను కడిగి పరిశుద్ధపరచండి. మరి ఎటువంటి శోధన, అపాయము, కీడు పొంచి ఉందో ఇప్పుడే యేసునామములో తొలగించండి. వారి చుట్టూ, వారి గృహం చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ ఎల్లప్పుడూ నీ బలమైనటువంటి కంచె వేసి కాపాడండి. అయ్యా, వారిని, వారి పిల్లల్ని పోషించండి. వారి ఉద్యోగాలు, వ్యాపారాల్లో, అలాగే తండ్రి అయ్యా సమస్త పనులలో మీరు సహాయం చేయండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. సంతానము లేని వారికి సంతానము దయచేయండి. అయ్యా, ఎవరు ఏ అనారోగ్యంతో ఉంటున్నారో ఇప్పుడే మీరు పొందిన దెబ్బలతో వారిని ముట్టి స్వస్థపరచండి. అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరికి కూడా నీ భయము, నీ భక్తి, నీ విశ్వాసము దయచేయండి. మా దేశంలో సమాధానం, నెమ్మది, కాపుదల మెండుగా దయచేయమని, దీవించి కాపాడమని, దినమంతా ప్రత్యేకమైన కాపుదలమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.